ధర్మవరం.
ధర్మరా? ధర్మరా ఏ మండలం?
గీసుకొండ మండలం.
ఏ ఏ కంపెనీ తీసుకున్నారు machine?
Standard.
Standard double elevator. ఇంత ఎట్లా తీసుకున్నారన్న మీరు? ఎట్లా ఎవరి ద్వారా వచ్చారు మీరు?
అంటే మా ఊళ్ళో ధర్మారం పైన పోయిన సంవత్సరం తీసుకున్నాడు. ఆయన తీసుకుంటే మంచిగానే ఉన్నాయని అంటే దాన్ని ఆయనను ఫోన్ చేసి ఇక్కడికి పలానా కాడ ఉన్నాడు అని అంటే ఇక్కడికి వచ్చి తీసుకున్నాను, నర్సంపేటకి వచ్చి తీసుకున్నాను.
నర్సం మేడం. ఎట్లా అనిపించింది మనకు?
మంచిగానే ఉన్నాయి. మనం రేటు కొంత చెప్పి కొంచెం దిగిండు మాకు. అది అన్న కాడికైతే మాకు ఏమి ఇబ్బంది పెట్టలే అని చెప్తాం.
ఓకే అన్న,
ఏమన్నా సర్వీసులు ఇట్లా మేము వచ్చి కూడా చేస్తామని అంటారు.
సర్వీస్ మంచిగా ఉంటుందన్న. ఓకే అన్న.
రెండు సంవత్సరాలు ఇస్తాం మీకు సర్వీస్ అని చెప్పేసి అని అన్నాడు.
Friends, welcome to Siri Agro Agencies YouTube channel మిత్రులకు స్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి అంటే మనకు మేజ్ డిఎస్కర్ల బండి వచ్చింది. ఇవన్నీ అవే మేజ్ డిఎస్కర్లు. ఇది వచ్చేసి డబుల్ ఎలివేటరు. అన్నది వచ్చేసి తీసుకో ధర్మారం మండలం గీసుకొండ, డిస్టిక్ వరంగల్. అన్న వచ్చేసి డబుల్ ఎలివేటర్ తీసుకున్నాడు. ఈరోజు వచ్చేసి డేట్ వచ్చేసి పది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు వచ్చేసి మంగళవారం. అన్నకైతే డబుల్ ఎలివేటర్ డెలివరీ ఇస్తున్నాం ఈరోజు. ఇవన్నీ మన మిషన్లు ఫ్రెండ్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి Siri agro agencies, Narsampet, Mahabubabad, Thorrur. ఇవన్నీ మనకు మిషన్లు ఫ్రెండ్స్. ఈరోజు వచ్చిన లోడు సూపర్ స్పీడ్ ఉంటుంది మన మిల్లు కానీ హెవీ క్వాలిటీతో వచ్చిన మిషన్లు. ఇది చూడండి, సింగిల్ ఎలివేటరు, ఇది ఫిట్టింగ్ అవుతుంది. ఫోన్ నెంబర్ వచ్చేసి eight one zero six double five eight five zero nine. మనం నెక్స్ట్ డెమో వీడియో కూడా పెడదాం. Standard made deskar, standard company వారిది. హెవీ టైర్లు వస్తాయి మనకు, హెవీ టైర్లు వస్తాయి. ఇప్పుడు ఫిట్టింగ్ జరుగుతున్నాయి. ఫిట్టింగ్ జరిగినాక ఇంకా నెక్స్ట్ వీడియో పెడతా ఫ్రెండ్స్. ఇవన్నీ దాని సామాను, స్టాండ్లు, ఇది లారీ, ఇది క్రేన్ ఫ్రెండ్స్. అది అది డబుల్ ఎలివేటరే, ఇది సింగిల్, ఇది డబుల్ ఎలివేటరే. చూడండి, new model twenty twenty four model fitting అవుతుంది చూడండి. టైర్లు ఇట్లా ఫిట్ చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
సింగిల్ ఎలివేటర్ ఎలివేటర్ తాకిచ్చాడు, ఫిట్టింగ్ అవుతుంది. మిత్రులకు నమస్కారం, welcome to Siri agro agencies. మీరు చూస్తున్నది Siri agro agencies YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకు నర్సంపేటలో మేజర్ డిఎస్కార్లు మొక్కజొన్న పట్టు యంత్రాలు వచ్చినాయి. వాటి పూర్తి వీడియో చూద్దాం మనం. సింగిల్ ఎలివేటర్ వచ్చినాయి, బూరుతో పట్టేటి సింగిల్ ఎలివేటర్ అంటారు, పైకి తీసుకునేదాన్ని డబుల్ ఎలివేటర్ అంటారు, లిఫ్ట్ మోడల్ దాన్ని డబుల్ ఎలివేటర్ అంటారు. ఇది చూద్దాం. ఈరోజు మనకు ఆరు మిషన్లు వచ్చినాయి. టైర్లు ఫిట్ చేస్తున్నారు. ఇవి ఇట్లా వచ్చేసి టైర్లు వచ్చేసి జంబో టైర్లు వస్తాయి మనకు. దీని సైజ్ వచ్చేసి టెన్ సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ ఇలా జంబో టైర్లు వస్తాయి మనకు. హెవీ టైర్లు మనకు ట్రాక్టర్ ఫోర్ వీల్కి వచ్చినట్టు వస్తాయి మనకు. ఇది చూద్దాం వీడియో. ఇవన్నీ స్టాండర్డ్ కంపెనీ పంజాబ్ హెవీ మిషన్లు, సూపర్ స్పీడ్ పడుతుంది మిషన్. మేజర్ థ్రెషర్లలో super number one quality standard company maize deskar. ఇది వచ్చేసి డబుల్ కన్వేయర్ ఎలివేటర్లు. ఇది చూడండి, double elevator conveyor, double conveyor. ఇది నాలుగు సింగిల్ వచ్చినాయి, రెండు డబుల్ ఎలివేటర్ వచ్చినాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకు సింగిల్ ఎలివేటర్ ప్రైస్ వచ్చేసి లక్ష ఎనభై ఐదు వేలు, డబుల్ ఎలివేటర్ వచ్చేసి రెండు లక్షల పదివేలు. హెవీ క్వాలిటీతో మనకు హెవీ క్వాలిటీతో స్టాండర్డ్ మేజర్ డిఎస్కార్స్. ప్రజెంట్ మనకు డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. మిషన్లు సీజన్ స్టార్ట్ అయింది. ఈరోజు రెండు మూడు డెలివరీ అయితే. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి Warangal district Narsampet near Ayyappa temple దగ్గర స్వరాజ్ సోనాలిక షోరూమ్ పక్కనటి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine four eight zero five double seven four eight. All ఇంకా రెండు ఉన్నాయి టైర్లు చూడండి, టైర్లు అన్లోడ్ అవుతున్నాయి. ఇక్కడ టైర్లు ఫిట్ చేస్తున్నారు.
టైర్లు ఫిట్ చేస్తున్నారు. విక్రమ్ వచ్చేసి టైర్లు కింద వేస్తున్నాడు. ఇవన్నీ దాని పార్ట్స్ కానీ ఎలివేటర్లు చూడండి, ఎలివేటర్ జల్లెళ్ళు. అది వచ్చేసి మనకు చిన్న మిషన్, అది లిఫ్టింగ్ మిషన్ అది. ఇది మిషన్, ఇంకా దానికి ఎలివేటర్ ఎక్కేయాలి. అది వచ్చేసి డబుల్ ఎలివేటర్, ఇది వచ్చేసి సింగిల్ ఎలివేటర్. చూడండి ఫ్రెండ్స్, జంబో టైర్లతోటి మనకు మిషన్ వచ్చేసి పన్నెండు క్వింటల్ దాకా వస్తుంది మనకు. సూపర్ క్వాలిటీతో మిషన్లో మాత్రం తిరుగులేదు, మొక్కజొన్న మాత్రం సూపర్ పడుతుంది స్పీడ్గా. Heavy machine. జల్లెడ వచ్చేసి మనకు నాలుగు జల్లెలు వచ్చినాయి ఇప్పుడు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు జల్లెలు వచ్చినాయి వెనక. ఫ్యాన్లు వచ్చేసి మనకు ఏడు ఏడు ఫ్యాన్లు వస్తాయి. ఇది వచ్చేసి మనకు రూటర్. జల్లెలు కూడా నాలుగు జల్లెలు వచ్చినాయి. ఫ్యాన్లు వచ్చేసి ఏడు ఫ్యాన్లు వచ్చినాయి. రెండు ముందు మూడు నాలుగు. సూపర్ స్పీడ్ ఉంటుంది. స్టాండర్డ్ కంపెనీ. లక్ష ఎనభై ఐదు అది సింగిల్ ఎలివేటర్ అయితే లక్ష ఎనభై ఐదు, డబుల్ అయితే రెండు లక్షల పదివేలు. సబ్సిడీ ఏం లేదు ప్రధాని, క్యాష్ అండ్ క్యారీ. ఇది ఫ్రెండ్స్, ఇది ఫిట్ అయినాక మళ్ళీ తీద్దాం.